అపోస్తుల కార్యము 14వ అధ్యాయము 18వ వాక్యం చదువుకుంటే, అంతియొకయ నుండి, ఈకొనియ నుండి యూదులు వచ్చి జనసమూహమును పోగు చేసుకొని పౌలు మీద పడి పౌలును రాళ్ళు రువ్వి కొట్టారు. ఆ రాళ్ళ దెబ్బలకు పౌలు తల గాయపరచబడింది. శరీరంలో ఉన్న, దేహంలో ఉన్న ఎముకలు దెబ్బతిని ఆయన రక్తమంతా కారి స్పృహ తప్పి పడిపోయి స్పృహలో ఉన్నాడు. ఆ తర్వాత యూదులు కుక్కను ఈడ్చుకొని పోయినట్టుగా పౌలుని ఈడ్చుకొని పోయి ఊరు బయట పారవేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత దేవుడైన యేసుక్రీస్తు పౌలుకు స్పృహలో నుండి ప్రాణం ఇచ్చాడు. ప్రాణం ఇచ్చినప్పుడు అతను లేచి ఈకొనియ పట్టణానికి వెళ్ళాడు, అంతియొకయ పట్టణానికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు అక్కడున్న క్రైస్తవులు భయపడిపోయారు, వణికిపోయారు, వణికిపోయి భయపడ్డారు. అప్పుడు పౌలు ఒక చక్కని మాట చెప్పాడు. ఏమన్నాడో తెలుసా? అనేక శ్రమలు అనుభవించి మనము దేవుని రాజ్యంలో ప్రవేశించాలి. అనేక కష్టాలు అనుభవించి మనము పరలోక రాజ్యంలో ప్రవేశించాలి. అనేక నిందలు అనుభవించి మనము దేవుని రాజ్యంలో ప్రవేశించాలని వారికి చక్కగా చెప్పాడు. పౌలు ఈ మాట అనుభవించి చెప్పాడు. శ్రమను అనుభవించి, కష్టాలు అనుభవించి చెప్పాడు, అనుభవించి చెప్తూ ఉన్నాడు. మనము శ్రమలు అనుభవించి, నిందలు అనుభవించి, బాధలు అనుభవించి పరలోక రాజ్యంలో ప్రవేశించాలి అని. మరి శ్రమలు లేకుండా, కష్టాలు లేకుండా, ఇబ్బందులు లేకుండా పరలోక రాజ్యంలో ప్రవేశించాలనేది మనిషి మూర్ఖత్వం. కాబట్టి పౌలు చక్కగా చెప్పాడు, అనేక శ్రమలు అనుభవించి దేవుని రాజ్యంలో ప్రవేశించాలి. కానీ శ్రమలు వచ్చినప్పుడు సహించాలి, నిందలు వచ్చినప్పుడు సహించాలి, ఇబ్బందులు వచ్చినప్పుడు సహించాలి, ఇరుకులో ఉన్నప్పుడు సహించాలి, కష్టాల్లో ఉన్నప్పుడు సహించి, బాధలు భరించి క్రీస్తు కోసం నిలబడాలి. అపోస్తులుడైన పౌలు క్రీస్తు కొరకు నిలబడి, క్రీస్తు కొరకు శ్రమపడి, క్రీస్తు కొరకు ఆఖరికి హతసాక్షి అయిపోయాడు. తన ప్రాణమును కూడా పెట్టగలిగాడు. అంటే తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు, పరలోకాన్ని సంపాదించుకున్నాడు. తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు, నిత్య జీవాన్ని సంపాదించుకున్నాడు అపోస్తుడైన పౌలు. అలాగే నీవు కూడా నీ ధనాన్నైనా పోగొట్టుకొని పరలోకం సంపాదించుకో, నీ ప్రాణమైన పోగొట్టుకొని పరలోక రాజ్యాన్ని సంపాదించుకో. నీ కొరకు పరలోకంలో దేవుడు అన్నీ సిద్ధపరిచాడు. తన మహిమతో పాటు సమస్తమును సిద్ధపరిచాడు. ఆ మహిమను నువ్వు చూడాలి. అందుకే దేవుని నమ్మిన వ్యక్తి మహిమను చూస్తాడు. నువ్వు దేవుణ్ణి మహిమను చూడాలంటే క్రీస్తు కొరకని శ్రమలను సహించి దేవుని రాజ్యం చేరాలి.